విశ్వేశ్వరాయ నరకాంతకతారణాయ కర్ణామృతాయ శశిశేఖరధారణాయ గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం వలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమి.
పరాక్షమే రక్షమే రాక్షమే సురక్షమే వాక్షమే వాక్షమే రక్షమే ప్రాణాయ స్వాహ. విఘ్నేశ్వరం విఘ్నేశ్వరం సమస్త దేవతాభ్యో నమః. శివసంకల్పం దేవతాభ్యో నమః. శివోహితాహం దేవతాభ్యో నమః.
కింద చేపెట్టు, కింద చేసి పెట్టుకో.
రుద్రావేద్ధానందం సమర్పయామి. రక్షమే దేవతాభ్యో నమః. సర్వార్థం సుమకస్తే గదంతస్వ గలోగిరికర్ణః లంబోదరస్య వినో సర్వబ్రాహ్మణ ఉద్యోగస్థానం సమర్పయామి. సర్వం దేవతాభ్యో నమః. ఆయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం శివలింగాయ నమః ఓం భవాయ నమః ఓం భవలింగాయ నమః ఓం జ్వరాయ నమః ఓం జ్వాలలింగాయ నమః ఓం శివాయ నమః ఓం శివలింగాయ నమః ఓం శివాయ నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభావి నమః ఓం వినాగరే నమః ఓం శ్రీకరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం నిర్వాతనే నమః ఓం కవర్దనే నమః ఓం కపాలినే నమః ఓం విలోచాయ నమః ఓం శంకరాయ నమః ఓం శూలపాణే నమః ఓం ఖట్వాంగే నమః ఓం ఇష్టవర ఓం వక్రతుండాయ నమః ఓం హేరంబాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం లలాటాక్షాయ నమః ఓం కైలాసవాసనే నమః ఓం కౌతనే నమః ఓం కంఠోరాయ నమః ఓం దివ్రాక్షాయ నమః ఓం వృషవరుడాయ నమః ఓం అవ్యాయ నమః ఓం బ్రాహ్మణాయ నమః ఓం హరే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణవరబ్రహ్మారూపిణే నమః ఓం పరమేశ్వర స్వామి దేవతా నానావిధ నారికేళ పరిమళపత్ర సువర్ణ మంత్రగృహం సమర్పయామి. హర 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 మహాదేవ శంభో నమః. అకాలముద్ధరణం అకాలముద్ధరణం సర్వవ్యాధి నివారణం సమస్తబాధోదకం కారణం శుభం. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం గుండ్లూరు గ్రామంలో ఈ స్వామి అగస్తీశ్వర స్వామి స్వయంగా అంటే ఇది 5 ఎకరాలు మాధవామి ఆకుతోట పూర్వకాలంలో అంటే ఇక్కడ ఇది 2000 సంవత్సరాలు అవుతుంది. ఆ తరంలో స్వామివారి ఇదంతా ఆకుతోట అయితే అంతా ఆకుతోట అంటే కడప జిల్లా దగ్గర కడప దగ్గర చెన్నూరు గ్రామంలో ఆయన పని ఇక్కడ చేసుకుంటూ ఆకుతోట పండించుకుంటూ ఇదంతా తోట అయితే ఆకుతోట చేసేటప్పుడు విడిపోయింది. విడిపోయినప్పుడు చివరిలో తోట విడిపోయినప్పుడు ఒక చెట్టు మధ్యలో వెలిసింది. ఇందులో ఆ చెట్టు గది చెట్టు, అవిసి చెట్టు, అవిశాకు చెట్టు. అది అవిసి చెట్టు అయితే లావుగా ఉండిందని తీరా పోతా పోతా ఇది ఎందుకు ఎందుకులే అని కొట్టినాడు. ఒక పక్క కొడితే రక్తం గారింది, ఒక పక్క కొడితే పాలు గారింది. రెండో పక్క కొట్టేప్పటికి సుమారుగా స్వామి ముందర ఒక తలభాగంలో ఒక బెచ్చి ఎగిరిపోయింది స్వామివారి. అందులో ఆవు వచ్చి స్వామి పూజారి మనసులో ఆత్మ ఆయన స్వామి పోయి గ్రామంలోకి వెలిసి గ్రామంలోకి పోయి చెప్పి ఇక్కడ స్వామివారు వెలిశారు. స్వామి అందరినీ పిలుచుకుని గ్రామస్తులు అందరినీ పెద్దోళ్ళని పిలుచుకొచ్చే లోపల ఆవు వచ్చి స్వామికి అభిషేకం చేస్తున్నారు. స్వయంగా వెలిసిన అప్పుడే అవి చెట్టు చీలిపోయింది. చీలిపోయి ఆయన నుంచి వెలిసింది స్వామి. ఆ ఆవు వచ్చి స్వామి దగ్గర అభిషేకం చేస్తూ పాలు పోసి ఆయన స్వయంగా ఆయన మధ్యలో నిలబడి స్వామికి అభిషేకం చేస్తున్నాడు పాలు.
గోమాత ఎందలేక ఆశ్చర్యపోయినారు. అప్పటి నుంచి స్వామి ఇక్కడ స్వయంభూ అవిచెట్లో వెలిసినాడు అగస్తీశ్వర స్వామి, చాలా మహింగల స్వామి అనేది ఒక గ్రామం. ఈ గ్రామంలో వెలిసిన అప్పుడు ఆ కాలంలో మట్టిరాజులు ఉన్నారు. మట్టిరాజులు మహాపవర్ఫుల్. అప్పుడు స్వామిదే పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చి నిలబెట్టి స్వామివారి స్వయంగా గర్భగుడిని తయారు చేసి గర్భగుడిని తయారు చేశారు వాళ్ళు. అప్పుడు గుర్రంలో ఏట్లో నుంచి వస్తూ ఉన్నారు. ఏట్లో నుంచి వచ్చేప్పుడు ఆళ్ళు తీసుకొచ్చి మంత్రంలోనే చెయ్యి నిలబెట్టి ఈ గుడి స్థాపించారు వాళ్ళు. అప్పుడు స్వయం, అందుకే స్వయం అగస్తీశ్వర స్వామి స్వయంభూ అంటారు. ఇక్కడ చాలా మహింగల స్వామి. మీరు చూసి ఒకసారి మీరు కూడా భక్తించుకొని స్వామిని ఒకరు వెలిసి భక్తి ఇక్కడ చేసుకొని వచ్చి దర్శించుకోవాలని కోరుతున్నాం స్వామి. చాలా మహింగల ఏ ఉన్నా మనుషులు 41 రోజులు స్వామివారి మహిమ కలుగుతుంది. ఇక్కడ చాలా విశేషము గుండ్లూరు అగస్తీశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ చాలా మహిమ, చాలా విశేషం, చాలా పురాతనమైనది. దోషాలున్నా నివారణ అవుతుంది, ఆరోగ్యం బాగా ఆరోగ్యం అవుతుంది. ఈ నీళ్ళ వల్ల క్యాన్సర్ కూడా క్యాన్సిల్ అయింది. క్యాన్సర్ కూడా డాక్టర్లు నవ్వేం చేయనిది కూడా ఇక్కడ స్వామివారి నీళ్ళు ఇచ్చినాము. నీళ్లు తాగి స్వామి క్యాన్సర్ కూడా నెరవేరింది, నివారణ అయింది. అప్పటి నుంచి కూడా చాలా విశేషంగా చాలామందికి ఆయన చెప్పాడు, నివారణ జబ్బు తయారు నివారణ అయింది. చాలా విశేషంగా జరుగుతుంది. ఆయన కూడా చాలామందికి చెప్పి యూట్యూబ్లో ప్రయోగించాడు ఆయన. చాలా విశేషం స్వామి.
గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం కైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం.